మందమర్రి టౌన్లో మా గౌరవ సిపి రామగుండం గారు, తర్వాత డీసీపీ మంచిర్యాల సార్ వారి యొక్క ఆదేశానుసారము మందమర్రి సిఐ గారు, ఎస్ఐ గారు, Mandamarri circle police and special party police సహకారంతో ఇక్కడ మందమర్రి పట్టణంలో రౌడీ షీటర్స్ వాళ్ళ ఇండ్లకి విజిట్ చేసి వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఏంది మేము తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి గతంలో వాళ్ళు ఏమేమి కేసులలో ఇన్వాల్వ్ అయినరు, వాళ్ళ యొక్క అది తెలుసుకొని తర్వాత వాళ్ళు ఫ్యూచర్లో సత్ప్రవర్తనతో మంచిగా ఉండాలని, ఎలాంటి కేసులలో ఇన్వాల్వ్ కావద్దని స్ట్రాంగ్గా గట్టిగా వాళ్ళకి మేము హెచ్చరించడం జరిగింది. గంజాయి కేసులలో ఇన్వాల్వ్ ఉన్న వాళ్ళు, దొంగతనం కేసులలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ మంచిగా పనిచేసుకొని బతకాలి. కానీ ఈ రౌడీ టైప్ ఆఫ్ ఎలిమెంట్స్, ఈ తర్వాత తెల్లందాకా రాత్రిపూట బయట సంచరించుకుంటా అనవసరంగా రాత్రి టౌన్లో హైవేల మీద తిరుక్కుంటా ఇవి దందాలు చేయొద్దని వాళ్ళకు గట్టిగా మేము వార్నింగ్ ఇచ్చినాము. అట్లాంటి వాళ్ళు మళ్ళీ ఫర్దర్ ఎలాంటి కేసులలో ఇరుక్కున్నా కానీ వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనక ముందు ఆడేది లేదు అని చెప్పేసి వాళ్ళకు క్లియర్గా బస్తీవాసులందరికీ చెంచు కాలనీలో ప్రత్యేకంగా వాళ్ళందరికీ చెప్పాము. గతంలో ఇక్కడ కెమెరాలు అరేంజ్ చేసాము మేము ఈ చౌరస్తాలో. ఏదైనా థెఫ్ట్కు సంబంధించి ఏదైనా గంజాయి అలాంటి నేరాలు అది రికార్డు అయితే మనకు యూజ్ఫుల్ ఉంటుందని. కానీ ఏంటంటే ఈరోజు అవి మొత్తం ఒక వైర్లన్నీ కట్ చేసి అవి సీసీ కెమెరాలను తొలగించడం జరిగింది. దాన్ని బట్టి ఏంటంటే ఈ నేరస్తులు ఈ వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళు తిరిగేటువంటి మూమెంట్ని వాళ్ళు ఈ సీసీ కెమెరాలలో రికార్డు కావద్దని దురుద్దేశంతోనే అవి తొలగించారు. అది కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా ఈ పబ్లిక్ సహకారంతో ఇక్కడ కెమెరాలు పెడతాము. సో మళ్ళొకసారి ఈ రౌడీ ఎలిమెంట్స్ అట్లాంటి యాక్టివిటీస్ ఉన్న వాళ్ళందరికీ ఈ సందర్భంగా హెచ్చరికలు మేము జారీ చేస్తున్నాము. అందరూ సత్ప్రవర్తనతో ఉండాలి, వాళ్ళకి సహకరిస్తాం తప్ప ఈ యాక్టివిటీసు కేసులలో ఇన్వాల్వ్ కావడము, పంచాయతీ చేయడము, సెటిల్మెంట్ చేయడము, రోడ్ల మీద మూవ్మెంట్ చేయడం అన్నెసెసరీ తెల్లందాకా పబ్లిక్ను భయభ్రాంతులకు గురి చేయడం చేస్తే తీవ్రమైనటువంటి కఠిన చర్యలు తీసుకొని పీడీ యాక్ట్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇవన్నీ పబ్లిక్ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఉంది మనము ఇప్పటికీ కంట్రోల్గానే ఉంది. మనము
భయం
కేసెస్లో పెడుతున్నాము. రీసెంట్గా కూడా ఇక్కడ ఈ ఏరియా నుంచి గంజాయి కేసులు నమోదైనాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కంట్రోల్గా ఉంది. కొత్తగా అయితే ఏం కేసులు నమోదు కాలేదు.
మరి పోలీస్ స్టేషన్ పరిధిలో మా యొక్క సిపి రామగుండం మరియు డీసీపీ మంచిర్యాల గారి ఆదేశాల మేరకు మా ఏసీపీ బెల్లంపల్లి వారి పర్యవేక్షణలో స్పెషల్ పార్టీ టీమ్స్ మరియు మా యొక్క సర్కిల్ టీమ్స్, మా ఎస్ఐస్తోని ఈ మందమర్రిలోని మా చెంచు కాలనీలో ఇవాళ ఎవరైతే ఓల్డ్ పాత దొంగలు సస్పెక్ట్స్ కానీ, రౌడీస్, తర్వాత ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు చెక్ చేసి వాళ్ళందరితోని వాళ్ళ యాక్టివిటీస్ ఏందనేది కూడా మళ్ళొకసారి అందరితో మాట్లాడడం జరిగింది. అలాగే ఆ ఏరియాలో, చెంచు కాలనీ ఏరియాలో ఇంతకుముందు చాలామంది గాంజా అఫెండర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి ఈ దొంగతనాలే కానీ, ఈ రౌడీ టైప్ ఆఫ్ యాక్టివిటీసే కానీ, గాంజా విషయంలో కానీ, దేంట్లో కానీ ఇన్వాల్వ్ అయినా కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మరియు మందమర్రి బస్టాండ్ ఏరియాలో కూడా నాకాబందీ మా యొక్క పోలీసుని ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నాకాబందీ కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎటువంటి ఎవరి దగ్గరనైతే వితౌట్ నెంబర్ ప్లేట్ లేని బండ్లు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేని బండ్లు కానీ, ఈ గన్స్ అండ్ డాక్యుమెంట్స్, అట్లనే ర్యాండమ్గా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇది కంటిన్యూ అవుతూ ఉంది ఇలానే. ఇలా ఒక సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇలా ఎప్పటికీ ఏ టైంలో ఈ రకంగా చెకింగ్స్ అనేది ర్యాండమ్గా చేస్తూ ఉంటాము. పబ్లిక్ యొక్క సేఫ్టీ మరియు విజిబిలిటీ ఉండేందుకు మరియు ఏ అయితే మనకు బయట నుంచి ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక హెచ్చరిక తెలియపరుస్తూ మరి ఈ యొక్క యాక్టివిటీస్ చేస్తూ ఫ్యూచర్లో కూడా ఈ యొక్క ఎక్కడ కూడా మందమర్రి ఏరియాలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి యాక్టివిటీస్ లేకుండా అందరూ కూడా పబ్లిక్కి మంచి ఉపయోగకరంగా ఉండేందుకు, మంచి పోలీసింగ్ ఉండేందుకు మీ అందరిని కూడా ముందుకు వచ్చి మరి యొక్క ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ పాటిస్తూ ఈ యాక్టివిటీస్ ఈరోజు ఇక్కడ మనం చేయడం జరిగింది.